ಅಲಸಂದಿ ಕಾಳು ಪಲ್ಯ ಮಾಡುವ ರೆಸಿಪಿ ನೋಡ್ಕೊಂಬರೋಣ ಬನ್ನಿ ಇತ್ತಂಕ್ಷಕ್ಕಿಂತ ಬ್ಲಾಗಿಗೆ ಸ್ವಾಗತ ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮೈ ಚಾನಲ್ ಫಾರ್ ದ ನೋಟಿಫಿಕೇಶನ್ ಆಫ್ ಆಲ್ ವಿಡಿಯೋಸ್ ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡುವ ಇದನ್ನು ನೋಡ್ಕೊಂಬರೋಣ ಬನ್ನಿ ಮೊದಲಿಗೆ ಒಂದು ಪ್ಯಾನ್ಗೆ ಎರಡರಿಂದ ಮೂರು ಟೇಬಲ್ ಸ್ಪೂನ್ ಆಯಿಲ್ ಸಾಸಿವೆ ಜೀರಿಗೆ ಕರಿಬೇವು ಹಾಗೂ ಒಂದು ಎರಡು ಮೀಡಿಯಮ್ ಸೈಜ್ ಹೆಚ್ಚಿದ ಈರುಳ್ಳಿ రుచికి తు ఉప్పు అరిశిణ నీటే మిక్స్కో నంతరీటీ కందు బండి తిరుగు మిక్స్ మూ అంది కాళ్ళు బేయస్కోట కుక్కరూ ఎరడరి మూరు వసలు నోడి ఇవే నోడ్రీ అలసంది కళటే మ మిక్స్ మార్కెట్ ప్యాన్గా హీట మిక్స్కుంటు ఒర టేబల్ స్పూన్ ఖార స పుడి మసాలా అస్తరి మెయితే నీటే మిక్స్కో ెలవ నీట మిక్స్ మూడు నోడి ఫ్రెండ్స్ ఇష్టే ఇష్ట సులభవే నోడి అది సంది కాళ్ళు పల్ల్య రొట్టి జొతే చప్పతి జొతే కాంబినేషన్ చనె మూడ ఇష్టపడతారు థ్యాంక్స్ ఫార్ వాచింగ్ ప్లీస్ సబ్స్క్రైబ్ మై చాల్ ఫార్ దోటిఫికేషన్ ఆఫ్ ఆల్ వీడియోస్